Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్తో ఉప్మా ఎలా చేయాలో చూద్దాం రండి. ఉప్మా అంటే చాలామంది ఇష్టపడరు, కానీ సింపుల్గా టేస్టీగా ఇలా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే రుచిని కోరుకుంటారు. వీడియోలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక మందపాటి మూకుడు తీసుకుని దానిలో 1 కప్పు బొంబాయి రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోండి. దీనిలో 1 స్పూన్ జీలకర్ర వేసి మరికొంతసేపు దోరగా వేయించండి. జీలకర్ర వేయడం వల్ల ఉప్మా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా వేయించిన ఉప్మా రవ్వను దించి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని దానిలో 2 గిన్నెలు నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ పల్లీలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ చాయమినపప్పు వేసి దోరగా వేయించండి. ఇలా వేగిన తర్వాత దానిలో 1 స్పూన్ అల్లం ముక్కలు, 2 స్పూన్స్ పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇవన్నీ వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు వేసి దానిలో ఒక గుప్పుడు జీడిపప్పు వేసి 2 నిమిషాలు అన్నీ వేగే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోసుకుని 1 కప్పు పాలు పోయండి. ఇలా పాలు పోసుకున్న తర్వాత వీటన్నిటినీ బాగా కలిపి 5 నిమిషాలు మరగనివ్వండి. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వలో రుచికి సరిపడా సాల్ట్ వేసి కలపండి. సాల్ట్ ఉప్మా రవ్వలో మాత్రమే కలపండి. సాల్ట్ పాలల్లో వేస్తే పాలు విరిగిపోతాయండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఉప్మా రవ్వని కొంచెం కొంచెంగా వేసి ఉండలు చుట్టకుండా బాగా కలపండి. ఇలా 2 నిమిషాలు కలిపిన తర్వాత దానిలో పావు కప్పు నెయ్యి వేసి అంతా బాగా కలిసేటట్టు కలిపి దించి పక్కన పెట్టండి. ఆ వేడికి రవ్వ మగ్గిపోయి చాలా రుచిగా ఉంటుంది. ఇదే మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ ఉప్మాకి ఎలాంటి చట్నీతో అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.